పూలమాల అందరికీ ఇష్టమే కదండి పువ్వులంటే. ఒక్కో పువ్వు అందాన్ని పెంచుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య సంబంధానికి కూడా ఒక్కొక్క క్వాలిటీ, ప్రేమ, నమ్మకం, గౌరవం ఆ బంధాన్ని బలపరిచే పువ్వులు లాంటివే. ఒక పువ్వు చెడిపోతే మాల కూడా చెడిపోతుంది. అలాగే ఒకరు గౌరవించకపోతే, అవగాహన లేకపోతే సంబంధం క్షీణిస్తుంది. మాల నెమ్మదిగా అల్లాలి, లేదంటే తెగిపోతూ ఉంటాయి కదండి పువ్వులు కదా. మన బంధంలో కూడా మన బంధాలని కూడా ఓర్పుతో అల్లుకోవాలి. మాల విడిపోతే మళ్ళీ దానిని జాగ్రత్తగా కలపాలి, కలుపుతాం కదండి. అలాగే సంబంధాలు బ్రేక్ అవ్వక ముందే రెండు వైపుల వాళ్ళు కూర్చొని మాట్లాడాలి, ఆ బంధాన్ని కలుపుకోవాలి. పూలమాలలో ఒక్కో పువ్వు ఇరిగిపోయినా ఉరిగిపోయినా మళ్ళీ ఎలా జత చేసుకుంటామో మిగిలిన పువ్వులతో కలిపి, అలాగే భార్యాభర్తల మధ్య ఒకరు తప్పినా మరొకరు సహనం చూపించుకుంటూ ప్రేమను చూపించుకుంటూ సంబంధాన్ని కాపాడుకోవాలి. పూలమాల విడిపోవడం ఎంతో సులువు, కానీ మళ్ళీ కలిపే శ్రమే నిజమైన ప్రేమ. అది కూడా భార్యాభర్తల బంధం కూడా అలాంటిదే. మీరేమంటారండి?